Praise the Lord. The mirror of Christ క్రీస్తు పరిచర్యలో నేను. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈరోజు మన యేసుక్రీస్తు ప్రభువారు తన కలువరి సిలువలో మన కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పించినటువంటి ఈ యొక్క గుడ్ ఫ్రైడేని ఆధారముగా చేసుకొని ఆయన సిలువలో పలికిన మాటల్లోని ఆంతర్యమును మన జీవితాల్లోకి మనము ఆహ్వానించినట్లయితే, ఆ యొక్క మర్మాలను మనము గ్రహించి మన జీవితాల్లో పెట్టుకున్నట్లయితే మనము క్రీస్తును అనుసరించే వారిగా ఆయన త్యాగమును, ఆయన బలియాగమును, ఆయన మనకై ప్రోక్షించిన రక్తమును విలువ కట్టి ఆయనను మనము నిలువ పెట్టేవారముగా ఉంటామని, అటువంటి మాటలను మనము గ్రహించాలని, ఆ యొక్క మాటలలోని అర్థములను, ఆ మాటలలోని మర్మములను మీకు తెలియచేయాలని ఈరోజు నేను ఎంతో ఆశపడి ఉన్నాను. ఈరోజు అంశము యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన 7 మాటలు, వాటిలోని మర్మములను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. క్రీస్తు సిలువ వేయబడలేదు, కానీ క్రీస్తు మన పాపముల నిమిత్తము ప్రక్షాళన కొరకు తనను తాను అప్పగించుకున్నాడని మనము గ్రహించాలి. చేతులతో చేసిన అనేక పాపములను నుండి మనము రక్షణ పొందుకోవాలి అంటే ఆయన చేతులకు మేకులు దిగబడి ఆయన మన పాపములను కడిగాడు. మన కాళ్లతో చేసిన పాపములు, మన నడకలు శుద్ధి లేనివిగా పాపముతో నిండి ఉండగా మన పాపములను ప్రక్షాళన చేయడానికి ఆయన కాళ్లల్లో మేకులు దిగగొట్టారు. ఆ విధంగా మన కాళ్లతో చేసిన ప్రతి పాపానికి కూడా విడుదల, ప్రక్షాళన జరిగింది. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మనము చేసే ప్రతి పాపమునకు ఆయన ఎన్నో గాయాల చేత, దెబ్బల చేత మన పాపాన్ని కడిగారు, మన పాపాన్ని ప్రక్షాళన చేశారు. ఆయన ముళ్ళ కిరీటాన్ని ధరించి మనము మన తలలో, మన మెదడులో మనము చేసే ప్రతి పాపపు శాపపు ఆలోచనల అన్నింటికీ ఆయన ముళ్ళ కిరీటాన్ని ధరించి మనకు పాపపు నుండి ప్రక్షాళన కలిగించారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, మన హృదయము అన్నిటికంటే మోసకరమైనదని దేవుని వాక్యము సెలవిస్తుంది. అటువంటి హృదయము పాపముతో నిండి ఉండగా ఆ హృదయము రక్తముతో కడగబడాలని, ఆ హృదయము పాపము నుండి ప్రక్షాళన పొందాలి అంటే ఒక పరిశుద్ధిని రక్తము ఈరోజు అవసరమై ఉన్నది. ఆ పరిశుద్ధుడు యేసుక్రీస్తు ప్రభువారుగా ఉన్నందున ఆయనను బళ్ళముతో పొడిసినప్పుడు ఆ బళ్ళము ఆయన గుండెని చీల్చుకుంటూ వెళ్ళి ఆ రక్తము కారి, ఆ రక్తము ద్వారా మన హృదయముతో చేసిన ప్రతి పాపము కూడా ప్రక్షాళన కాబడింది. కాబట్టి నీ హృదయపు తలంపుల అన్నిటికీ ఈరోజు విడుదల పొందుకునే అవకాశం ఉంది. కాబట్టి నీ హృదయంలో మరి ఎన్నటికీ పాపానికి చోటు ఇవ్వవద్దు. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. ఈ యొక్క మాటను గనక మనము గ్రహిస్తే, దానిలోని మర్మాన్ని మనము ఆలోచన చేసినట్లయితే, క్రీస్తు ప్రభువారు సిలువలో శత్రువులను క్షమించగలిగిన హృదయమును, అట్టి మనస్సును కలిగి ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాము. తనను శిక్షించినటువంటి, తనను సిలువ వేసినటువంటి ఆ యొక్క సైనికుల పట్ల, ఆ యొక్క అధికారుల పట్ల కూడా ఆయన ప్రేమను కనపరుస్తూ, క్షమాపణను తెలియచేస్తూ తండ్రి అయిన దేవుని యొద్ద విజ్ఞాపన చేస్తూ ఉన్నట్టు మనం చూస్తున్నాం. శత్రువును కూడా ప్రేమించగలిగిన హృదయము దేవుని యందు మనకు కనబడుచు ఉన్నది. ఈ ప్రపంచంలో ఏ మత గ్రంథంలో కూడా శత్రువుని క్షమించమని ఎక్కడా కూడా చెప్పబడలేదు. అది ఒక బైబిల్ గ్రంథంలోనే చెప్పబడింది. అది ఒక క్రీస్తు ప్రభువారు మాత్రమే చేసి చూపించగలిగారు. అదే మన యొక్క దేవుని యొక్క క్షమా గుణము, ఆయన హృదయము, అట్టి తలంపు, అట్టి క్షమాపణ గుణము. ఒక శత్రువును ప్రేమించి ఆ యొక్క శత్రువు యొద్ద మనము తగ్గింపు కలిగి ఉండాలని దేవుని మాట మనకు ఒక అద్భుతమైన సందేశాన్ని తెలియచేస్తూ ఉన్నది. అలాగే క్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి రెండవ మాట లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనము. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని ఆ యొక్క క్రీస్తు ప్రభువారు తనతో ఉన్నటువంటి మరొక సిలువ వేసిన వ్యక్తితో చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మనము చూసినట్లయితే ఇక్కడ అధికారము కలిగినటువంటి మాటను మనము గమనించవచ్చు. నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అనే అధికారము ఒక దేవునికి మాత్రమే ఉన్నదని గ్రహించాలి. ఆయనే సృష్టి యావత్తును సృజించినటువంటి దేవుడు, ఆ యొక్క పరలోక రాజ్యానికి అధిపతి, అధికారి. కాబట్టి ఆయన ఈరోజు పలుకుతున్నటువంటి మాట, నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని చెప్పగలిగిన అధికారము కలిగిన వ్యక్తి. కాబట్టి ఆయన అధికారము కలిగిన వాడు, సృష్టి యావత్తు మీద ఆయనకి అధికారం ఉన్నది అనే విషయాన్ని ఈ యొక్క మాట మనకు తెలియచేస్తుంది. అలాగే సిలువలో పలికిన మూడవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనము. అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఈ యొక్క మాటలోని అర్థాన్ని గనక మనము గ్రహించగలిగినట్లయితే, ఒక బిడ్డకు తన తల్లి పట్ల ఉన్న బాధ్యతను మనకు తెలియపరుస్తూ ఉన్నది. తల్లిదండ్రుల పట్ల బాధ్యతను కనపరిచినటువంటి వ్యక్తిగా క్రీస్తు ప్రభువారు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఈ లోకాన్ని విడిచి ఆయన తన ప్రాణమును బలియాగముగా పెట్టే సమయములో సిలువలో కూడా తన తల్లిని వదిలిపెట్టగా తన తల్లిని ఆ యొక్క యోహానుకు ఇదిగో నీ యొక్క తల్లి అని ఆ యొక్క వ్యక్తికి అప్పగించడాన్ని మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి స్నేహితులారా, క్రీస్తు ప్రభువారు సిలువలో వేలాడుతూ కూడా తన తల్లి పట్ల బాధ్యతను నెరవేర్చారు. ఆయన బాధ్యత కలిగినటువంటి దేవుడిగా మనకు కనిపిస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో తల్లిదండ్రులను వదిలిపెట్టేవారు ఎంతమందిని మనము చూస్తూ ఉన్నాము. తల్లిదండ్రుల పట్ల బాధ్యత లేక ముదిమిలో తల్లిదండ్రులను వదిలిపెట్టి అనాథాశ్రమాల్లో పడేసేవారు, వృద్ధాశ్రమాల్లో పడేసేవారిని మనం ఎంతమందిని చూడడం లేదు. కానీ క్రీస్తు ప్రభువారు మనకు నేర్పించేటువంటి అద్భుతమైన పాఠము, నీ తల్లిదండ్రుల పట్ల నీవు బాధ్యతను కనపరచమని సిలువలో ఆయన మాట్లాడే మాటలోని మర్మాన్ని మనము గ్రహించాలి. అలాగే క్రీస్తు ప్రభువారు సిలువలో పలుకుతున్నటువంటి నాలుగవ మాట మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనము. ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఈ యొక్క మాటను మనము గమనించినట్లయితే ఆయన యొక్క వేదన, ఆయన యొక్క భరింపును మనము గ్రహించవచ్చు. క్రీస్తు ప్రభువారు ఈ మాటలోని అర్థాన్ని మనము తలంచినట్లయితే ఆయన భరించే హృదయము, భరించే మనస్సు, భరించేటువంటి తత్వము కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నారు. ఆయన ఎంత భరించారంటే తను పుట్టినది మొదలుకొని ఆయన మన కొరకు అర్పించబడే సమయం వరకు కూడా తాను ఎంతో రిక్తుడిగా తనను తాను ఈ లోకంలో తగ్గించుకొని బ్రతికారు. మన కొరకు అణువణువు తన యొక్క జీవితాన్ని దారపోసి తన రక్తాన్ని మన కొరకు కార్చి గొర్రె పిల్లవలె వధించబడ్డారు. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, అలాంటి భరించే తత్వము మనకు ఉన్నదా? క్రీస్తును చూసి ఆయన సిలువలోని మాటలలోని ఆంతర్యమును మనము గ్రహించి అలాంటి భరించే హృదయమును మనము కనపరచాలని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఒక తల్లిదండ్రులు బిడ్డలను భరించలేకపోతున్నారు. ఒక భర్త భార్యను భరించలేకపోతూ ఉన్నాడు. ఒక భార్య భర్తను భరించలేకపోతుంది. ఇలాంటి జీవితాలను మనము జీవిస్తూ ఉన్నాము. భరించడము అనేది దేవుడు మనకు నేర్పించి వెళ్ళారు. సిలువలో ఆయన బలియాగము అవుతూ కూడా ఆయన అణువణువు మన కొరకు భరించారు అన్న విషయాన్ని మనము తలపోసుకోవాలని, ఆయన త్యాగమును మనము గుర్తెరిగి ఆయన భరించే హృదయము కలిగిన వాడిగా ఆ యొక్క పాఠాన్ని మనము నేర్చుకొని మన జీవితాల్లో అన్వయించుకోవాలని ఈ యొక్క మాట మనకు తెలియచేస్తూ ఉన్నది.
క్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి ఐదవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము, నేను దప్పిగొనుచున్నాను అని పలికినట్లు మనము చూస్తున్నాము. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఆయన పుట్టినది మొదలుకొని తన ప్రాణమును బలియాగముగా అర్పించేంత వరకు కూడా ఆధ్యాత్మిక దాహముతో ఉన్నట్లు మనము గమనించవచ్చు. ఆయన అణువణువు మన కొరకు అనేక మాటలు, ప్రవచనాలు పలుకుతూ అనేకులను స్వస్థపరుస్తూ క్రీస్తు ప్రభువారు సువార్తను ప్రకటించినట్లు మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి ఈరోజు క్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఈ మాటకు అర్థాన్ని మనము గ్రహించినట్లయితే ఆయన ఆధ్యాత్మిక దాహంతో ఉన్నారు. ఆయన ఆధ్యాత్మిక దాహము అనేది తాను మరణము చెందేంత వరకు కూడా ఆయనలో ఉన్నది. ఆయన ఆ విధముగా ఆ యొక్క దాహాన్ని మనకు సువార్తను ప్రకటించటము ద్వారా మనల్ని మారు మనస్సు రక్షణ వైపు తీసుకొని వెళ్ళడము ద్వారా తీర్చుకున్నారు. ఆ యొక్క ఆత్మీయ దాహము అనేది తీర్చబడింది. కానీ అటువంటి ఆత్మీయ దాహమును కలిగి ఉన్నామా? క్రీస్తు ప్రభువారు సిలువలో వేలాడుతూ కూడా ఒక దొంగను తన పరలోక రాజ్యములో చేర్చుకోవడానికి ఇష్టపడ్డారు. ఆయనకు రక్షణను అందించడానికి తన సువార్తను ఆ సమయంలో కూడా ప్రకటించినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఇంత అద్భుతమైనటువంటి ఆత్మీయ దాహము గనక నీవు నేను ఈ లోకంలో కలిగి ఉంటే క్రీస్తు ప్రభువారు దేని కొరకైతే తన ప్రాణాన్ని అర్పించారో ఆ యొక్క పరమార్థము, ఆ యొక్క అంశము ఈ లోకంలో నెరవేర్పు జరుగుతూ ఉన్నది. అట్టి ఆత్మీయ దాహాన్ని మనము కూడా కలిగి ఉండాలని ఈ యొక్క మాటలోని అర్థము, మర్మము మనకు తెలియచేస్తూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈ లోకంలో మనము జీవించేది కేవలము ఒక్కసారి మాత్రమే. మనము చనిపోయిన తర్వాత మరలా మనకు బ్రతుకు లేదు. తిరిగి మళ్ళా నేను మంచిగా బ్రతుకుతాను దేవా అన్నా కూడా నీకు అవకాశము లేదు. కాబట్టి ఈ సమయమును ఉపయోగించుకొని నీవు ఆత్మీయ దాహమును కలిగి అనేక ఆత్మలను దేవుని యొద్దకు తీసుకొని వచ్చేవానిగాను, దేవుని యందు నీ యొక్క ప్రార్థనా జీవితంలో పరలోక రాజ్యమును సంపాదించుకునేవారిగాను ఉండాలని దేవుడు ఈరోజు ఈ మాట ద్వారా మీతో మాట్లాడుతూ ఉన్నారు. అలాగే క్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి ఆరవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 30 వచనము, సమాప్తమైనది. ఇక్కడ క్రీస్తు ప్రభువారు పలుకుతున్నటువంటి మాట సమాప్తము అయినది. ఆయన జన్మించినది మొదలుకొని ఆయన ప్రాణము అర్పించేంత వరకు ఆయన చేసిన పనుల అన్నిటి నిమిత్తము క్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునికి లెక్క అప్పచెప్పుకుంటూ సమాప్తమైనది అని పలుకుచూ ఉన్నారు. ఈ లోకంలో ప్రతి పనికి కూడా ఒక ముగింపు అనేది ఉన్నది అని ఈ మాటలోని అర్థము మనకు తెలియచేస్తూ ఉన్నది. ఒక మనిషి జీవితానికి ముగింపు ఉన్నది, ఒక పనికి ముగింపు ఉన్నది. మన జీవితపు ముగింపు ఎలా ఉంటుంది అని ఆలోచన నీవు కలిగి ఉండాలి. ఈ లోకంలో జీవిస్తున్నంత కాలము కూడా నీవు దేవుని దృష్టికి యథార్థముగా లేకుండా, ఆయన చేసిన బలియాగమునకు అర్థము లేకుండా, పరమార్థాన్ని నువ్వు గ్రహించకుండా, నీ ఆత్మను రక్షించుకోకుండా, నీ ఆత్మను తీసుకొని వెళ్ళి నరకానికి ఆహుతిగా అప్పగిస్తే దానివల్ల ఉపయోగము ఏమీ లేదు. దేవుని వాక్యము ఈ విధంగా తెలియచేస్తుంది, కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు అని. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, కొంతమంది అంటూ ఉంటారు, నేను రక్షించబడిన కొత్తలో బాగా ఆత్మీయంగా ఉన్నానండి, ఇప్పుడు ఉండలేకపోతున్నాను. దేవుడు అది కోరుకోవడం లేదు. కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలని మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి నీవు రక్షించబడినప్పుడు ఎంత మంచిగా ఉన్న ఉపయోగం లేదు, కానీ నీ ఆత్మ దేవునికి అప్పగించే సమయంలో గనక నీవు దేవుణ్ణి నమ్మి రక్షణ పొంది ఆయనలో నీవు నీ పాపమును కడుగుకొని క్రీస్తుకు లోబడిన జీవితం జీవించకపోతే నీ ఆత్మ నరకానికి సిద్ధమై ఉంటుందని జ్ఞాపకం చేసుకుని, దేవుడు ప్రతి దానికి ఒక ముగింపు ఉన్నదని తెలియచేస్తున్న ఈ యొక్క మాటను నీవు గ్రహించి, దానిలోని మర్మమును నీవు గ్రహించి నీ జీవితానికి ఒక ముగింపు ఉన్నదని, ఆ ముగింపు సమయంలో నీవు క్రీస్తునందు మరణించి ఆయన ఆత్మతో నీవు లేపబడి నీవు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారిగా ఉండాలని ఈ యొక్క మాట మనకు తెలియచేస్తూ ఉన్నది. ఆయన తన తండ్రి అయిన దేవునికి ఏ విధంగా అయితే తన ఆత్మను తన పనుల అన్నిటి నిమిత్తము లెక్క అప్పచెప్పి సమాప్తమైనదని పలికి వెళ్ళారో అట్టి ప్రార్థనా జీవితాలను కూడా మనము కొనసాగించాలని ఈ యొక్క మాటలోని అర్థము మనకు తెలియచేస్తూ ఉన్నది. క్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి ఏడవ మాట లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనము, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తూ ఉన్నాను. ఎంత అద్భుతమైనటువంటి మాట. క్రీస్తు ప్రభువారు తన జీవిత అంతము వరకు నమ్మకముగా తండ్రి అయిన దేవుని యొద్ద కనిపెట్టి ఆయన చెప్పిన మాట చొప్పున మనకు రక్షణ తెచ్చుటకు ఆయన ప్రాణమును బలియాగముగా అర్పించి నమ్మకత్వముతో ఆయన పనిని కొనసాగించి తండ్రి అయిన దేవునికి తన ఆత్మను సమర్పిస్తూ ఉన్నట్లు చూస్తున్నాం. ఈ యొక్క మాటలోని అర్థాన్ని మనము గ్రహించినట్లయితే ఆయన తన కర్తవ్యాన్ని నెరవేర్చినట్లు మనము గ్రహించవచ్చు. ఆయన పనిని తుదముట్టించినట్లు మనము గ్రహించవచ్చు. తండ్రి ఏ పని మీదైతే ఈ లోకానికి అద్వితీయ కుమారునిగా, ఒక శరీరధారిగా ఈ లోకానికి పంపించి ఉన్నారో ఆ యొక్క లేఖనాలను బాధ్యతతో ఆయన ముగింపు పలికినట్లు మనము చూస్తూ ఉన్నాం. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ లోకములోనికి, తండ్రి అయిన దేవుడు ఈ లోకంలోనికి ఏ విధముగా అయితే క్రీస్తు ప్రభువారిని పంపించారో ఆ పంపించినటువంటి పనిని ముగించి తన ఆత్మను తండ్రి అయిన దేవుని యొద్ద ఆయన చేతికి అప్పగించినట్లు మనము చూస్తూ ఉన్నాం. ఈ మాటను మనము గ్రహించి ఈ మాటలోని మర్మమును మనము తెలుసుకొని మనము కూడా ఈ లోకానికి వచ్చినటువంటి పనిని జ్ఞాపకం చేసుకొని తండ్రి అయిన దేవుడు మనల్ని సృజించినటువంటి సృష్టికర్త మనల్ని పంపిన విధానాన్ని మనము జ్ఞప్తికి తెచ్చుకొని మన పని ముగించుకొని మనము తిరిగి దేవుని యొద్దకు వెళ్ళేటప్పుడు భద్రముగా దేవుడు ఏ విధంగా అయితే మన శరీరంలో ఆత్మను ఉంచారో ఆ ఆత్మను భద్రముగా తండ్రి అయిన దేవుని చేతిలో పెట్టేవారముగా ఉండాలి. క్రీస్తును పోలిన జీవితాన్ని మనము కూడా జీవించే వారముగా ఉండాలని ఆయన సిలువలో కూడా మాదిరిని చూపించగలిగినటువంటి దేవుడిగా ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా,
యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మ పట్ల ఎంత విలువను కనపరిచారో మనము కూడా ఆత్మ విలువైనదని గ్రహించి మన ఆత్మను మనము జాగ్రత్తగా దేవుని చేతిలో పెట్టేవారముగా ఉండాలని కోరుకుంటున్నారు.
నీ ఆత్మను ఎవరి చేతిలో పెట్టడానికి నీవు జీవిస్తూ ఉన్నావు? నీ ఆత్మను తండ్రి అయిన దేవుడు నీకు దయచేసి అన్నందున నీ ఆత్మను తిరిగి ఆయన చేతిలోనే పెట్టినట్లయితే నీవు ముగింపులో నీ యొక్క పనిని తుదముట్టించిన వారిగా ఉంటారు. కాబట్టి అట్టి తలంపును అట్టి జ్ఞానమును కలిగి ఈ లోకానుసారముగా మనం జీవిస్తున్నప్పుడు క్రీస్తును మనము జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఆయన మాటలను, ఆయన సిలువలో పలికిన ప్రతి మాటలోని అర్థాన్ని మనము గ్రహిస్తూ మన జీవితాలను సరిచేసుకోవాలని, ప్రతి గుడ్ ఫ్రైడే కూడా నిన్ను దాటి వెళ్ళిపోతూ ఉన్న రీతిలో ఈసారి ఈ గుడ్ ఫ్రైడేని కూడా ఆ విధంగా పోనీయక క్రీస్తును ఏ విధముగా నీవు కలిగి విశ్వసిస్తున్నావో అలాగే ఆ క్రీస్తును నీవు ఈరోజు ధరించాలని, ఆ ధరించిన క్రీస్తును నీవు నీ క్రియా రూపంలో కనపరచాలని, ఆయన మాటల్లోని అర్థాలను నీవు నోటితో వల్లించకుండా నీ జీవితంలో పెట్టుకొని క్రీస్తును పోలిన జీవితాన్ని నడుస్తూ నీ కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు అనే రీతిలో నీవు నీ యొక్క ముగింపు సమయంలో
క్రీస్తులో ఉండి, క్రీస్తులో నాటబడి, క్రీస్తులో నీవు మృతి చెందితే పరలోక రాజ్యంలో నిత్య నివాసిగా ఉంటావని తెలియచేస్తూ, ఈ యొక్క మాటల్లోని అర్థాలను గ్రహించి వాటిని మీ జీవితాల్లో పెట్టుకుంటారని తెలియచేస్తూ, ఈ యొక్క శుభ శుక్రవారము మన జీవితాల్లో శుభముగా నిలవాలని, శుభము కలిగినటువంటి ప్రార్థనా జీవితాలను మన కలిగి ఉండాలని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ, the mirror of Christ క్రీస్తు పరిచర్యలో నేను దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.